శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీనాథాది గురుత్రయం గణపతిం పీఠత్రయం భైరవం సిద్ధౌగం వటుకత్రయం పదయుగం దూతీక్రమ మండలం వీర్యాస్యష్ట చతుష్షష్టి నవకం వీరావళి పంచకం శ్రీమన్మాలిని మంత్రరాజ సహితం వందే గురూన్ మండలం. శ్రీమాత్రే నమః. అమ్మవారి భక్తులైన అమ్మవారి స్వరూప స్వరూపులైన ప్రతి ఒక్కరికి నా నమస్కారం తల్లి. ఈరోజు నేను తెలుపచేయుచున్నది ఓం నామ పారాయణ ప్రీతాయై నమః. మాతృకానామ పారాయణ, సహస్రనామ స్తోత్ర పారాయణం, ఖడ్గమాల పారాయణం, పంచదశాక్షరి మంత్రయుత త్రిశతి నామ పారాయణం, ఇటువంటి నామ పారాయణముల యందు ప్రీతి కలిగిన జగజ్జనికి శతకోటి నమస్కారములు. మన శ్రీ లలిత సహస్రనామావళి అందలి నామపారాయణ ప్రీతాయను ఎనిమిది అక్షరముల అష్టాక్షరి నామ మంత్రమును ఓం నామ పారాయణ ప్రీతాయై నమః అని ఉచ్చరించుచు ఆ తల్లిని జగదీశ్వరిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపాసించు సాధకులు పరమేశ్వరి అనుగ్రహానికి పాత్రుడై అనంతమైన ఆత్మానందానుభూతిని పొందుచు భౌతిక సుఖశాంతులు కూడా పొందుదురు. జగన్మాత తన నామమును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని అంతర్ముఖంగా వీక్షిస్తూ పారాయణం చేస్తే ఆ పరమేశ్వరి బ్రహ్మానంద భరితమై భక్తులను అడిగిన వరములు అమృత పృష్టి పృష్టిలో పరవశింపజేస్తుంది. ఆ జగన్మాతను స్మరించడానికి అనంత కోటి నామములు ఉన్నాయని చెప్పడానికి అతిశయోక్తి లేదు. సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి ఆ పరమేశ్వరిని ఆనందింపచేస్తున్నాము. ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేస్తూ శ్రీమాతను సంబోధన చేస్తూ న్యాసాంగ దేవతలను అయిన హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి అని ఇలా స్మరిస్తూ శ్రీచక్రంలోని నవావరణ దేవతలను స్తుతిస్తున్నాము. పారాయణం చదువుతాము, కుంకుమార్చనలు పుష్పార్చనలు కూడా చేస్తున్నాము. ఖడ్గమాలలోని నవావరణలో దేవతలందరూ జగన్మాత స్వరూపములుగా ఖడ్గమాల పారాయణం శ్రీమాతకు ఆనందాన్ని ఇస్తుందనేది మన పెద్దలు, ఋషులు, మునులు తెలియజేశారు మనకి.